Hi, welcome to Mind All Minds. So the point is you know ఒక్కొక్కసారి మనము ఏమనుకుంటామంటే అరే ఆ టైంలో ఉన్నప్పుడు మనము చాలా గొప్ప పనులు చేసినాము, లేకుంటే గొప్ప టాలెంట్ ఉండేది, but you know as time is అట్లా టైం అయిపోయిన తర్వాత ఇప్పుడు అంటే ఈ ఏజ్లో we are not able to do అని చెప్పేసి అదేదో రెట్రోస్పెక్ట్ అంటే అప్పుడు ఏదో జరిగింది దాని గురించి ఆలోచించుకుంటూ ఇప్పుడు డిసప్పాయింట్ అయిపోవడము, that's not a good idea. Because ఒక్కసారి లైఫ్లో నువ్వు ఏదైనా చేసినావు అంటే లైఫ్ టైం కూడా ఖచ్చితంగా నువ్వు తర్వాత కూడా అది చేయగలవు. అంటే ఇప్పుడు ఒక టీనేజ్లో కావచ్చు, స్కూల్ ఏజ్లో కావచ్చు, లేకపోతే ఒక డిగ్రీ ఆ ఏజ్లో, ఒక యంగ్ ఏజ్లో మనము బాగా ఒక మంచి డాన్సర్స్ కావచ్చు, లేకుంటే ఒక మంచి సింగర్స్ అనో ఇవన్నీ కూడా కా ఒక సార్ట్ ఆఫ్ టాలెంట్ ఉండొచ్చు. బట్ నా తర్వాత నేను గొప్పగా పాడేవాడిని, ఆడేవాడిని, లేకుంటే what ever, but ఇప్పుడు చేయలేకపోతున్నా అని డిసప్పాయింట్ కావడానికి ఏం లేదు. Once you make practice then definitely మళ్ళీ సరే ఆ లెవెల్ అవుట్పుట్ కాకపోయినా కొద్దో గొప్ప నీ ప్రాక్టీస్ అయితే పోదు. ఇక్కడ నేను ఎందుకు అంటున్నా అంటే సరే సింగింగ్ డ్యాన్సింగ్ అనే కాదు, ఇంకేదైనా కూడా గొప్ప ఒక పుస్తకాలు రాయడం కావచ్చు, లేకుంటే ఇంకేదైనా అంటే ఒక అట్లీస్ట్ నువ్వు మంచి థాట్స్. ఇప్పుడు యంగ్ ఏజ్లో నేను ఎంత ఫ్రీ మైండెడ్ తోటి ఉండేవాడిని, but you know middle age అయిపోయిన తర్వాత ఇప్పుడు అన్నీ కూడా నాకు డిసప్పాయింట్మెంట్, అన్నీ మంచి థాట్స్ రావట్లేవు, అన్నీ నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి. అంటే because young ఏజ్లో ఉన్నప్పుడు you never you know నీకు ఎటువంటి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ లేదు. You only saw the way what you are going and you know you found all those things which you like. అంటే నీకు కావాల్సిన మంచి మంచి అన్నిటి కూడా నువ్వు తీసుకొని కూడా దాని ప్రకారం అట్లా వెళ్ళుకుంటూ పోయాను. బట్ ఇప్పుడు ఏంటంటే లేనిపోని టెన్షన్స్ అన్ని పెట్టుకొని కూడా నీ మనసులో ఎక్కించుకున్నావు కాబట్టి you are unable to think that free way which you enjoyed in your younger age. So అది థాట్స్ వచ్చేసి కమింగ్ టు ఇప్పుడు నేను అప్పుడు మంచి మంచి పెయింటింగ్ వేసేవాడిని, ఇప్పుడు నాకు రావట్లేదు, లేకుంటే so what is this thing, లేకుంటే నాకు బ్యాలెన్స్ లేదు లైఫ్లో, అంత అస్తవ్యస్తం అయిపోయింది, సో అంత బాగాలేదు అనుకోవడానికి ఏం లేదు. What you did in your past definitely will get carried in your mind you know in in the future also. But only thing what you lack is the practice and concentration of the things which you did earlier. So ఖచ్చితంగా వాటిని కాన్సన్ట్రేట్ చేసి మళ్ళీ చేస్తే డెఫినెట్గా you can do. అది ఏదైనా కావచ్చు, ఒక బిజినెస్ కావచ్చు, అప్పుడు చేసి ఫెయిల్ అయిపోయినా మళ్ళీ చేయాలనుకుంటున్నా, బట్ నాకు ఇప్పుడు ఎందుకు ఐడియాస్ రావట్లేదు, అప్పుడు బాగా వచ్చేదంటే నువ్వు కూర్చోవాలి, దాని మీద కూర్చోవాలి, డెఫినెట్గా చేయాలి. Because you know A age కూడా నథింగ్ you know కాకుంటే ఇప్పుడున్న ఏజ్కి ఏంటంటే మనకు చెప్పే నా ఒక ఒక వీడియోలో ఏమిటంటే స్పాంజ్ లాగా మైండ్ ఉంటే చెత్త ఆలోచనలు ఏది పడితే అది తీసుకుంటుంది.
ఏజ్ పెరిగే కొద్దీ కూడా మన చుట్టూ మనకు గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే గ్రాస్పింగ్ అంటే చిన్నగా ఉన్నప్పుడు గ్రాస్పింగ్ డెఫినెట్గా ఉంటుంది, బట్ అప్పుడు కావాల్సిన ఎడ్యుకేషన్ ఇవన్నీ తీసుకుంటాం. బట్ పెద్దగా అయిపోయిన తర్వాత ఉన్నాయి లేని భయాలు, డబ్బు కోసం, దానికోసం, దీనికోసం బంధాలు ఇవన్నీ వచ్చేసిన తర్వాత కూడా వాటిని నీట్గా చేసుకోవచ్చు. బట్ ఇవన్నీ కాకుండా మనము అన్ని టెన్షన్స్ మైండ్లో పెట్టుకొని మన అవుట్పుట్ what నేను ఏదైతే అప్పుడు చే చేస్తున్నానో ఆ ప్రాక్టీస్ లేదు ఇప్పుడు నేను, అంటే నాకు ఆ నైపుణ్యం లేదు, పోయింది, అసలు నేనే అప్పుడు చేసింది, అప్పుడు బాగా చదివేవాడిని, ఇప్పుడు మళ్ళీ నేను చదవాలని ఎగ్జామ్స్ కోసము అంటే definitely you can, but you have to అంటే నువ్వు అనుకోవాలన్నమాట ఖచ్చితంగా నేను చదవాలి, నాకు ఎగ్జామ్స్లో నేను కావాలి, నాకు ఇది రిక్వైర్మెంట్ ఉంది, నేను చేయగలను కాన్సన్ట్రేట్ చేస్తే it takes some time. ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా నువ్వు చేయలేవని కాదు, బట్ నువ్వు ఒక సార్ట్ ఆఫ్ టైం తీసుకొని నువ్వు మళ్ళీ ప్రాక్టీస్ చేసి ఒక్కసారి ఫ్లోలో వచ్చేసినావంటే ఒక్క నాలుగైదు పుస్తకాలు రెండు మూడు పుస్తకాలు చదివేసినట్టే ఆ తర్వాత మళ్ళీ టకా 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 చదువుకుంటూ పోతూనే ఉంటాం. కాకుండా ఆ స్టార్టింగ్ పాయింట్ కోసం మాత్రమే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అది కేవలం మన మైండ్ మీద ఆధారపడి ఉంటుంది, ఒక డిటర్మినేషన్ మీద మాత్రమే. So that is the thing. And so never get disappoint. So what you done earlier in your life can be repeated again. The only thing is, you know, the practice and uh, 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 interest and uh, uh, the determination of doing that thing again. So yeah, thanks for listening. Thank you.